వరల్డ్ క్లాస్ యూనివర్సిటీగా Guru Nanak University రూపొందించామని, karimnagar ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని Guru Nanak University association director Amit Bhalla అన్నారు. కరీంనగర్లోని గురునానక్ బ్రాంచ్ను ఆయన సందర్శించారు. Guru Nanak University అడ్మిషన్స్ కోసం కరీంనగర్లో బ్రాంచ్ను ఏర్పాటు చేశామని తెలిపారు.
Private university approved by the government of Telangana. We have got approval last year, 2024 approval we got, 2024, and we have range of courses starting with engineering. Then we have courses in like BCA, MCA, and allied sciences, agriculture, MBA. So the thing is, as per the vision of the management, we are firm to establish a world-class university which offers students with very good facilities, not only in terms of academics but placement opportunities.
District నుంచి వచ్చే స్టూడెంట్స్కి హాస్టల్ ఫెసిలిటీ ఉంది క్యాంపస్లో. టోటల్గా ఇది 100 acres campus. 4,000 to 5,000 స్టూడెంట్స్కి మేనేజ్మెంట్ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తుంది. ఈవెన్ 400+ ఫ్యాకల్టీస్ కూడా క్యాంపస్లో స్టే చేస్తారు. We have రీసెంట్గా 50 acres, another 50 acres కూడా మేము ఎక్స్పాండ్ చేసాము క్యాంపస్ని. లైక్ మీకు మాకు క్యాంపస్లో 13 వరల్డ్ క్లాస్ R&D అంటే రీసెర్చ్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా ఉన్నాయి. మా క్యాంపస్ లోపల టోటల్ వైఫై, ఇండోర్ జిమ్ కానీ, స్పోర్ట్స్ ఏరియా కానీ, ఆడిటోరియం కానీ అన్ని రకాల స్పోర్ట్స్ యాక్టివిటీ ఎంకరేజ్ చేస్తారు పిల్లలకి. ముఖ్యంగా సార్, అదే మనకు R&D main ఏంటంటే 13 excellence world class research development centers ఉన్నాయి. ప్లేస్మెంట్ డిపార్ట్మెంట్ కూడా అందులోనే ఉంటుంది. వాళ్ళకి ఈవెన్ స్టూడెంట్స్కి ఫస్ట్ ఇయర్ సెల్ఫే, ఫస్ట్ ఇయర్ నుంచి వాళ్ళకి ప్లేస్మెంట్స్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. లైక్ గ్రూప్ డిస్కషన్, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్కు నాలెడ్జ్, వాళ్ళకి about awareness of IT companies, MNC companies, BA pharma వాళ్ళకి హెల్త్ కేర్ కంపెనీస్, లైక్ మా అన్నీ మామూలుగా మేము టోటల్ 100+.